ప్రకృతి ఒడిలో రంగుల ప్రపంచం చూడాలంటే రెండు కన్నులు సరిపోవు. కనుచూపు మేర పచ్చదనం మధ్యలో హరివిల్లును తలపించే ఉప్పచెట్ల సొగబులు పర్యాటకుల్ని కట్టిపడేస్తున్నాయి. ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఉప్పచెట్లను మీరెప్పుడైనా చూశారా? అబ్బురపరిచే రమణీయ దృశ్యాలు, అక్కడి విశేషాలను మనము తెలుసుకుందాం.
ఆధ్యాత్మిక సంపదగా భావించే ఉప్పచెట్ల మనోహర దృశ్యాలు మనసుకు వింతైన అనుభూతినిస్తాయి. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం ఉప్ప బంగారం గరువు మధ్యలో 15 ఎకరాల విస్తీర్ణంలో ఈ వృక్ష సంపద ఉంది. ఈ చెట్ల ఆకులు శీతాకాలంలో బంగారు వర్ణంలో మెరుస్తున్నాయి. వేసవి నాటికి వీటి రంగు తెల్లగా మారుతుంది. అనంతరం వచ్చే ఉప్పపూల సుగంధం కిలోమీటర్ వరకు వ్యాప్తి చెందుతుంది. భారీ వృక్షాలతో కనిపిస్తున్న ఈ ప్రాంతంలో నందిగౌరమ్మ దేవతకు చిన్న గడ్డి కుటీరం ఉంది. వర్షం కురిసి తమ పంటలు బాగా పండాలని మూడేళ్లకొకసారి పూజలు నిర్వహిస్తామని స్థానికులు తెలిపారు. చెట్ల నుంచి వచ్చే గింజల్లో అనేక ఔషధ గుణాలున్నాయని, దేశంలో ఇలాంటి వృక్షజాతి ఎక్కడా లేదని స్థానికులు చెబుతున్నారు.
పూర్వం 17వ శతాబ్దంలో మా పూర్వీకులు చెప్పిన ప్రకారంగా ఒక సాధువు గారు పై తూర్పు దిక్కు నుంచి ఇక్కడికి వచ్చారండి. అతనికి బాగా ఆకలేస్తుండేదట. అతను వచ్చి, అమ్మ నాకు ఆకలేస్తుంది, కొంచెం అన్నం పెట్టవా అని అడిగారంట. బాబు బాబు అలా కాదు, ఉదయం నుంచి కష్టపడి పనిచేస్తున్నారు కదా, వారికి పెట్టండి, నేను మీకు పెట్టలేను అని అన్నారు. ఇవ్వకపోయేసరికి రెండో గారికి వెళ్ళారు. అమ్మ నాకు బాగా ఆకలిగా ఉంది, ఏమైనా తినడానికి కొంచెం అన్నం పెట్టవా అంటే గబగబా ఆకేసి సంతృప్తిగా భోజనం పెట్టిందండి. ఆ రాత్రి కలలో ఏమని చెప్పారంటే, నాకు అన్నం పెట్టిన గరువులో బంగారం పండుతుంది, నన్ను పొమ్మన్న గరువులోనే ఉప్ప చెట్లు అనే వృక్షాలు పుడతాయని కలలో చెప్పారండి. ఆ విధంగా దానికి బంగారం గరువు అని పేరు వచ్చింది. దీనికేమో ఇక్కడ ఉప్ప చెట్లు అని పుట్టాయి కాబట్టి ఉప్ప ఉప్ప అని పేరు వచ్చింది సార్. ఆ గూనాల అంబలు ఇక్కడ పెట్టారు కదా సార్, అదేమో అమాంతంగా భోజనం చేసే ముందు అలా అమాంతం భూమిలోకి దిగిపోయింది. దిగిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడ నుంచి ఊట అనేది వస్తుంది సార్. పిక్కలు మేము సేకరిస్తున్నాం సార్. ఈ పిక్కలు సేకరించి దాని ద్వారా నూనె తీస్తున్నాం సార్. ఆ నూనె అనేది తీసేసి తలకు రాసుకోవచ్చు, దేవుడి దగ్గర దీపం పెట్టుకోవచ్చు. ఉప పిక్కలను గుచ్చి వెలిగిస్తే సార్ అలా వెలుగుతుంటుంది సార్. ఒక పిక్క మేఘం 10-15 నిమిషాలు వెలుగుతుంది సార్. అలా అంటే కొవ్వొత్తిలాగా దీపం. దాంతో పాటు మాకు ఆయుర్వేదిక పరంగా కూడా ఈ దురదలు ఏమైనా వస్తాయి కదా, అవి కూడా తగ్గుతాయి సార్. ఇది మా పూర్వీకులు చెప్పిన ప్రకారంగా దీన్ని మగ పిక్కలుగా గుర్తించారండి. ఈ పిక్కల్ని ఆడ పిక్కలుగా గుర్తించారు సార్.
ఆహ్లాదకరమైన వాతావరణం, మధ్యలో పాండవుల రాతి బొమ్మలు, భారీ మోడు కలిగిన సంపంగి చెట్లు, ఇవన్నీ ఉప్పచెట్ల పరిసరాల్లో మనం చూడవచ్చు. అరుదైన వృక్షజాతి సంపద కాపాడుకునేలా గతంలో స్థానిక యువకులకు అటవీ అధికారులు శిక్షణ ఇచ్చారు. పురాతన చరిత్ర కలిగిన ఉప్పచెట్ల ప్రాంతానికి పర్యాటకులు పెరుగుతున్నారు. దైవత్వంతో నిండిన ప్రాంతంలో ప్రశాంతత లభిస్తుందని టూరిస్టులు చెబుతున్నారు.
ఉప్ప చెట్లు ఉన్న ఈ ప్రాంతాన్ని ప్రభుత్వం పర్యాటకంగా అభివృద్ధి చేయాలని కోరుతున్నారు.
ఈ ఉప్ప చెట్లు ప్రత్యేకత కోసము మాకు ఢిల్లీ క్యాంపు ఒక వారం రోజులుగా నిర్వహించారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి డిఎఫ్ఓ శ్రీ జానకరావు గారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ చెట్లను కాపాడడం కోసం ట్రైనింగ్ ఇచ్చారు సార్. సుమారుగా వారం రోజులుగా ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మేము మళ్ళీ వాళ్ళకి మా ఈ చెట్లు ఒక ప్రత్యేకత గురించి వివరంగా చెప్పడం జరిగింది. డెవలప్మెంట్ ఫండ్ కింద అమౌంట్ కొంతవరకు ఇస్తామన్నారు, కానీ అది ఇప్పుడు దాకా మాకు క్లియరెన్స్ రాలేదు.
ఇక్కడ చూస్తే యాక్చువల్ గా దూరం అనిపించిన ఇక్కడికి వచ్చేసరికి సాటిస్ఫాక్షన్ ఎక్సలెంట్ గా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఈ పీస్ఫుల్ గా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఈ చెట్లు అన్ని చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చే పర్యాటకులు కూడా డిసిప్లిన్ గా రావాలని నా ఉద్దేశం. నెక్స్ట్ ఇక్కడ టెంపుల్ ఒకటి ఉంది, అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం అద్భుతమైన మీరు చూస్తున్నారు అందమైన కలర్ గాని, అలాగనే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ధ్యాన ఫీలింగ్, ఒక ప్రశాంతమైన ఫీలింగ్ ఉంది. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు అయితే చాలా అద్భుతంగా ఉంది. దీన్ని ఇంకా డెవలప్ చేస్తే టూరిజం పరంగా మేలు చేసినట్టు అవుతుంది.
ప్రకృతమైనటువంటి రమణీయమైనటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా కాపాడవలసినటువంటి బాధ్యత ప్రతి పర్యాటకులకి కూడా ఉందని స్థానికులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా టూరిజంగా కూడా డెవలప్మెంట్ చేయాలని కోరుతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నుంచి శివ, ETV news.